This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two thirty eight. కూతురు రేపుకి గురైంది అనగానే ఆ తల్లి హృదయం తల్లడిల్లుతూ భర్త చెప్పిన మాటల ప్రభావంతో ప్రభావతి గారు సామ్రాట్ మీద కోపం తెచ్చుకుంటూ, ఇప్పుడే వస్తాను ఉండు ఆది అంటూ సామ్రాట్ మీద కోపంతో బయలుదేరబోతుంటే, ఆగు అమ్ము, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. నా కూతురు రేపుకి గురైంది ఆది, కన్న తల్లిగా నేనది ఎలా భరిస్తాను? ఎందుకు నా కూతుర్ని బలాత్కారం చేశావని సామ్రాట్ని నిలదీస్తాను అని వెళ్తుంటే, ఇప్పుడు ఏమి వద్దు అమ్ము అని విక్రమాదిత్య గారు అంటున్నా కూడా ప్రభావతి గారు వినిపించుకోకుండా కిందికి దిగి గేట్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంటుంది. ప్రభావతి గారు ఆ ఇంట్లోకి వచ్చేసరికి శక్తి, చరిత కిచెన్లో ఉంటే సామ్రాట్, వినోద్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. భర్త చెప్పిన మాటల ప్రకారం అల్లుణ్ణి చూడగానే ప్రభావతి గారికి ఇంకా కోపం పెరుగుతూ సామ్రాట్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఆమె అరుపుతో సామ్రాట్, వినోద్ తన వైపు చూసి ఆశ్చర్యంగా నిలబడతారు. కిచెన్లో ఉన్న శక్తి, చరిత కూడా ఆ అరుపు విని బయటకొస్తారు. రూమ్లో ఉన్న రాజశ్రీ గారు కూడా అక్కడికి వస్తుంది. ప్రభావతి గారు సామ్రాట్ వైపు ఆవేశంగా చూస్తుంటే విక్రమాదిత్య గారు లోపలికొచ్చి, నీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకో అమ్ము, ఇప్పుడు ఈ విషయం వదిలే అని అంటూ భార్య చేయి పట్టుకుంటాడు. ప్రభావతి గారు కోపంగా భర్త చేయి విదిలించుకొని పక్కన ఉన్న శక్తిని కూడా చూస్తుంది. తను ఎందుకు అంత ఆవేశంగా ఉందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. సామ్రాట్ని కోపంగా చూస్తూనే శక్తి దగ్గరికి వచ్చి, ఈ సామ్రాట్ నిన్ను రేప్ చేశాడని మీ నాన్న చెప్తున్నాడు, అది నిజమేనా శక్తి అని అడుగుతుంది. అది విని శక్తితో సహా అందరూ కంగారు పడుతుంటారు. సామ్రాట్ అయితే ప్రభావతి గారికి ఫేస్ చూపించలేకపోతుంటాడు. చెప్పు శక్తి, ఇది నిజమేనా అంటూ ఆవేశంగా అడుగుతుంది. నిజమే అన్నట్టుగా శక్తి తల ఊపుతుంది. కూతురు ఒప్పుకునేసరికి ప్రభావతి గారు సామ్రాట్ని ఇంకా కల్లర చేసి దగ్గరికి వచ్చి సామ్రాట్ని కోపంగా చూస్తుంటుంది. సామ్రాట్ తలదించుకొని సారీ అత్తయ్య గారు అంటాడు. కానీ ఆ క్షణం ఆ తల్లి హృదయం కూతురికి జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేక కోపంతో సామ్రాట్ చంపన కొట్టబోతుంది. ఆగమ్ము అంటూ విక్రమాదిత్య గారు అల్లుడి మీద దెబ్బ పడనివ్వకుండా భార్య చెయ్యి గాలిలో ఉండగానే ఆ చెయ్యి పట్టుకొని, ఎంతైనా అతనిప్పుడు మన ఇంటి అల్లుడు, ఏదైనా ఉంటే మాట్లాడాలి గాని చేయి చేసుకోవడం తప్పు అమ్ము అంటాడు.
అల్లుడు అనేసరికి ప్రభావతి గారు కూడా ఆవేశాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటుంది. సామ్రాట్ మాత్రం అత్తగారి చేత ఏ శిక్ష అయినా సరే భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. సామ్రాట్ని కొట్టాలని చూసేసరికి శక్తి మనసు తట్టుకోలేక అమ్మా అంటూ దగ్గరికి రాబోతుంటే అక్కడే ఆగు అన్నట్టుగా చేయి చూపిస్తుంది. దాంతో శక్తి ఇక అక్కడే ఆగిపోతుంది. ఆ సంఘటనకి వినోద్, రాజశ్రీ మనసు చివుక్కుమంటున్న ప్రభావతి గారికి అడ్డు చెప్పలేని పరిస్థితిలో మౌనంగా ఉంటారు. అదే సమయాన పింకీ పయనించి వస్తుంటే కూతురు ముందు తండ్రితో గొడవ పడటం మంచిది కాదు అనుకొని ప్రభావతి గారు అల్లుడు షర్ట్ కాలర్ని ఒక వైపుగా పట్టుకొని అక్కడ ఉన్న రూములోకి లాక్కెళ్ళి డోర్ వేస్తుంది. అది చూసి బయట అందరూ కంగారు పడుతుంటే పింకీ కిందికొస్తుంది. ఏంటి అందరూ అలా ఉన్నారు అని అడుగుతుంది పింకీ. ఎవ్వరూ ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటే, ఏమీ లేదు పింకీ, మనం గార్డెన్లో ఆడుకుందాం పదా అని చెప్పి చరిత పింకీని తీసుకుని బయటికి వెళ్తుంది. లోపల అత్తగారి ఆవేశానికి అల్లుడు ఇంకా బలవుతూ తలదించుకొని ఉంటే, అసలు నువ్వేనా ఈ తప్పు చేసింది? ఇంతకుముందు శక్తితో శత్రువులాగా ఉండేవాడివంట, అదంతా నిజమేనా అని అడుగుతుంది ప్రభావతి గారు. నిజమే అన్నట్టుగా తల ఊపుతాడు. అంటే పగతోనే నా కూతురి జీవితాన్ని నాశనం చేశావన్నమాట అని అడుగుతుంది. లేదత్తయ్య గారు, పగతో కాదు, మీరు కూడా మీ కూతుర్లా నన్ను అపార్థం చేసుకోకండి అంటాడు దీనంగా. ఆ సమాధానం విని ప్రభావతి గారు ఆశ్చర్యంగా చూస్తుంటుంది. మొదట్నుంచి శక్తికి నాకు గొడవలు కావటం, శక్తి భరత్ నాతో శత్రువుగా ఉండటం అన్నీ నిజాలే. కానీ ఈ తప్పు నేను పగతో చేయలేదు, నన్ను నమ్మండి అంటాడు రిక్వెస్ట్గా చూస్తూ. మరెందుకు చేశావు అని అడుగుతుంది. ఎందుకు చేశానో నాకు తెలీదు అంటాడు తలదించుకుని. నేను ఇంకా పిచ్చిదని అనుకున్నావా అని అడుగుతుంది ప్రభావతి గారు కోపంగా చూస్తూ. మీరు ఏమనుకున్నా సరే నా కూతురి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, శక్తి జీవితాన్ని నాశనం చేయాలని దుర్బుద్ధి నాకు ఎప్పుడూ లేదు. నేను ఆ తప్పుని వాంటెడ్గా చేయలేదు అని చెప్తాడు. కూతురి మీద ప్రమాణం చేసి అలా చెప్పేసరికి ప్రభావతి గారు విస్మయంగా చూస్తుంటుంది.
అసలు ఆ రోజు ఏమైందో నాకు తెలీదు. ఆ రోజు రూమ్లో శక్తిని చూశాక నా బ్రెయిన్ అసలు పనిచేయలేదు. ఒళ్ళంతా బరువెక్కిపోయింది. నేను తెలియకుండానే ఈ తప్పును చేశాను అంటాడు. ఏం మాట్లాడుతున్నా సామ్రాట్ అంటూ కాస్త కోపంగానే అడుగుతుంది ప్రభావతి గారు. ఉన్న విషయం మాట్లాడుతున్నానండి. నేను ఈ తప్పుని కావాలని చేయలేదని నిరూపించుకోలేకపోతూ అందరి దృష్టిలో దోషినయ్యి ఇంకా శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను అంటాడు బాధపడుతూ. ప్రభావతి గారు అల్లుడు మాటలకు ఆశ్చర్యపోతూ కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయి తిరిగి మాట్లాడుతూ, నీ కూతురి కోసం ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావో ఆది నాకు అది కూడా చెప్పాడు. నీ కూతురంటే నీకు ఎంత ప్రాణమో అక్కడే అర్థమవుతుంది. ప్రాణాలు పెంచుకున్న నీ కూతురి మీద ప్రమాణం చేసి వాంటెడ్గా తప్పు చేయలేదని చెప్తుంటే నమ్మకుండా ఉండలేకపోతున్నాను. నువ్వు నా కూతుర్ని రేప్ చేశావని తెలిసి నా మనసు ఒక్కసారిగా వేదనకి గురైంది. ఆ రోజు తన మెడలో భరత్ని కాదని నువ్వు తాళి కట్టి నా కూతురు మనవరాలి జీవితాల్ని కాపాడావు. ఆ విషయంలో నేను నా భర్త నీకు రుణపడి ఉన్నాము. కానీ నువ్వు చేసిన మేలు కన్నా నువ్వు చేసిన కీడే అందరికీ భూతద్దంలో పెట్టినట్టుగా కనిపిస్తుంటుంది సామ్రాట్. నువ్వు వాంటెడ్గా తప్పు చేయలేదు అంటే నేను నమ్ముతున్నట్టుగా శక్తి నమ్మలేదు. ఎందుకంటే స్వయంగా శక్తి ఆ శిక్షను ఫేస్ చేసింది కాబట్టి, ఆ క్షణాలను తను నరకంగా అనుభవించి ఉంటుంది కాబట్టి గాయపడిన మనసుని ప్రమాణాలతో నమ్మించాలంటే కాని పని. తను నమ్మాలి అంటే నువ్వు కావాలని ఆ తప్పు చేయలేదని నిరూపించుకో అని చెప్తుంది. కానీ ఎలా నిరూపించుకోవాలి అత్తయ్య గారు అని అడుగుతాడు. చిన్నతనం నుండి శక్తి మీద నువ్వు పగతోనే ఉన్నా తనని రోజు చూస్తూనే ఉన్నావు. మరి రోజూ కలగని ఆ కోరిక నీకు ఆ రోజే ఎందుకు కలిగింది అని అడుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం దొరక్క ఆలోచిస్తుంటాడు. కావాలని నువ్వు తప్పు చేయనప్పుడు ఆ తప్పు చేయటానికి ఏవో కారణాలు ఉండే ఉంటాయి సామ్రాట్. ఆ కారణాలేంటో తెలుసుకొని నువ్వు కావాలని తప్పు చేయలేదని అందరి దగ్గర నిరూపించుకో. ముఖ్యంగా నీ భార్య దగ్గర నీ నిజాయితీ గురించి తెలియాలి. లేదంటే నువ్వు ఈ జన్మంతా శక్తికి దూరంగానే ఉండిపోతావేమో చూసుకో అంటుంది. తన మాటలకు సామ్రాట్ ఆలోచనలో పడుతుంటాడు. ముందైతే బయటికి రా అని చెప్పి బయటికి వెళ్తుంటే రాజశ్రీ, వినోద్, శక్తి, విక్రమాదిత్య గారు నలుగురు అక్కడ నిలబడి ఉండగా సామ్రాట్ అత్తగారితో కలిసి బయటకొస్తాడు.
ఆవేశంలో అందరి ముందు సామ్రాట్ని కొట్టాలని చూసిన ప్రభావతి గారికి కూడా అది తప్పుగా అనిపించి రాజశ్రీకి ఎదురుగా వచ్చి బాధపడుతూ, మీ అబ్బాయి నా కూతుర్ని రేప్ చేశాడని చెప్పగానే నా మనసు తట్టుకోలేకపోయింది. ఆవేశంలో తొందరపడి సామ్రాట్ని కొట్టబోయాను. నన్ను క్షమించు రాజశ్రీ అని అడుగుతుంది. అయ్యో, క్షమాపణ అడగటం ఎందుకు ప్రభావతి? తల్లి మనసేంటో నాకు తెలీదా? అసలు ఆడపిల్లలకు ఆమడ దూరంలో ఉండే నా కొడుకు ఈ తప్పు ఎలా చేశాడు అనేది నాకు ఇప్పటికీ పాలుపోవడం లేదు అంటుంది రాజశ్రీ. అవునండి, నిజానికి అసలు మా అన్నయ్య అలాంటి వాడు కాదు. అలా అని చెప్పి మా అన్నయ్య తప్పుని వెనకేసుకుని వస్తున్నామని కాదు. తప్పు జరిగిందనేది నిజమే కాబట్టి అన్నయ్య ఈ తప్పు ఎలా చేశాడు అనేది అన్నయ్యకి కూడా అర్థం కాని పరిస్థితి అంటాడు వినోద్. మీ అన్నయ్య నాతో అదే చెప్పాడు వినోద్. నిజాయితీవంతుడైన సామ్రాట్ తప్పు చేశాడు, కానీ ఆ తప్పు ఎలా జరిగింది అనేది సామ్రాట్ నిరూపించుకోవాలి అంటుంది ప్రభావతి గారు. ఎలా జరిగిందేంటమ్మా? సామ్రాట్ కావాలనే ఆ తప్పు చేశాడు అంటుంది శక్తి. అవును, అతనే తప్పు చేసి మళ్ళీ ఎలా జరిగిందనేది అతను నిరూపించుకోవడమేంటి అంటూ ఆ క్షణం మళ్ళీ అల్లుడి మీద కోప్పడతాడు విక్రమాదిత్య గారు. కావాలని తప్పు చేయలేదని సామ్రాట్ పింకీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాడు ఆది. ప్రాణాలకు తెగించి కూతురు కోసం శక్తిని భార్యని చేసుకున్నాడు. సామ్రాట్కి కూతురంటే ఎంత ప్రేమో తెలిసి కూడా ఆ ప్రమాణాలు నమ్మకపోతే మన మానవత్వానికి అర్థమే ఉండదు అంటుంది ప్రభావతి గారు. ప్రభావతి మాటలు శక్తితో సహా అందర్నీ ఆలోచించేలా చేస్తుంటాయి. ఏమైనా నువ్వు కావాలని తప్పు చేయలేదని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిరూపించుకుంటే మంచిది సామ్రాట్ అని ప్రభావతి గారు చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటుంది. మిగతా అందరూ సామ్రాట్ని చూసి ఎవరి దారిన వాళ్ళు వెళ్తే విక్రమాదిత్య గారు ఇంకా అక్కడే ఉంటారు. ఆ క్షణం అల్లుని చూసి మళ్ళీ జాలి పడుతుంటాడు. అల్లుడు మామ వైపు చూసేసరికి మామ మొహంలో ఆ జాలి కనిపించి గిల్టీగా ఫీల్ అవుతుంటాడు. అంతలోనే మామ మళ్ళీ అల్లుడి మీద జాలి వదిలేసి కోపం తెచ్చుకుంటూ, నీకు ఆ మాత్రం ఉండాలి అని చెప్పి విక్రమాదిత్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామ మాటకి అల్లుడు ఫీల్ అవుతూ వెళ్తున్న మామ వైపు కోపంగా చూస్తూ, సందు దొరికింది కదా అని మామ నన్ను దెప్పి పొడుస్తున్నాడు అని మామను తిట్టుకొని అక్కడ సోఫాలో కూర్చొని కారణాలు ఏంటో తెలుసుకోమని ప్రభావతి గారు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తుంటాడు.
శక్తి రూములోకి వచ్చి కూర్చొని, సామ్రాట్ పింకీ మీద ప్రమాణం చేసి చెప్పాడంటే నిజంగానే సామ్రాట్ ఆ తప్పుని కావాలని చేయలేదా? నేను ఇన్ని రోజులు సామ్రాట్ని అపార్థం చేసుకుంటున్నానా? కానీ అది ఎలా కుదురుతుంది? ఇంకా ఏదో అయితే పొరపాటున తప్పు చేయొచ్చు అనుకోవచ్చు. కానీ సామ్రాట్ ఆ రోజు నేను ఎంత బతిమిలాడినా వినిపించుకోకుండా నా మీద పశువులా పడ్డాడు. అలాంటి సామ్రాట్ కావాలని తప్పు చేయలేదు అంటూ పింకీ మీద ప్రమాణం చేయటమేంటి? సామ్రాట్ కావాలని చేయలేదు అనటానికి నాకు నమ్మకం కుదరటం లేదు. అలాగే సామ్రాట్ ప్రమాణాన్ని కూడా నేను తీసిపడేయలేను అని ఆలోచించుకొని, ఏంటో నా బుర్ర బుద్దలు బద్దలవుతుంది అని అనుకుంటూ ఉండగా చరిత అక్కడికి వచ్చి, ఇవాళ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో మీ జర్నలిస్టులకి మీటింగ్ ఉందని చెప్పావు కదా శక్తి, వెళ్ళడం లేదా అని అడుగుతుంది. వెళ్ళాలి చరిత, మీటింగ్కి వెళ్దామని రెడీ అయ్యాను, ఇంతలో అమ్మ వచ్చింది అంటూ అక్కడున్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని, సామ్రాట్ కింద ఉన్నాడా అని అడుగుతుంది. కిందనే ఉన్నారు, బావగారు కారులో వెళ్తావా అని అడుగుతుంది చరిత. అవును, సామ్రాట్ నన్ను డ్రాప్ చేస్తానన్నాడు అని చెప్పి వెళ్తుంది. మీటింగ్ జరగబోయే ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర ప్రకాష్ ఫేస్ కవర్ చేసుకొని మారు వేషంలో శక్తి కోసం వెయిట్ చేస్తూ చేతిలో లైంగిక ప్రేరేపిత డ్రగ్ బాటిల్ పట్టుకొని చూస్తూ, రా శక్తి, త్వరగా రా, ఆ రోజు నీతో గడపాలి అనుకున్న నా కోరికను ఈరోజు తీర్చుకోబోతున్నాను అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ తర్వాత ఏం జరగబోతుంది, ప్రకాష్ ప్లాన్స్ వల్ల అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, సామ్రాట్ ఎలాంటి పరిస్థితిలో తప్పు చేశాడో సామ్రాట్కి శక్తికి తెలియబోతుందా? ఊహకు అందని సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.